నా పేరు బెజవాడ Yesubabu. నేను ఎస్ఐగా విజయవాడలో పనిచేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన కాలేజీ మేనేజ్మెంట్కి, లెక్చరర్స్కి, స్టూడెంట్స్ అందరికీ నా ధన్యవాదాలు. మీరందరూ ఇప్పుడే ఇంటర్మీడియట్ అయిపోయి బీటెక్ వచ్చారు, అంతేనా? అయితే మీకు ఇంటర్మీడియట్లో కంటే ఇక్కడ కొంచెం ఫ్రీడమ్ ఎక్కువ దొరికింది. మీరు ఆ ఫ్రీడమ్ని మిస్యూజ్ చేసుకోకుండా, మీరు ఒక బీటెక్ అనేది ఒక డిగ్రీ సర్టిఫికేట్ కోసం కాదు, మీ భవిష్యత్తును పునాది చేసుకోవడానికి ఈ బేస్ మీరు ఉపయోగించుకోవాలి. అంతేగాని ఇక్కడ ఫ్రీడమ్ దొరికింది, దీన్ని మనం మిస్యూజ్ చేసుకుందాం అని ఆ విధంగా మీరు మూవ్ అవ్వకుండా ఉండాలి. మీ అందరూ తెలుసు, నేను ఇక్కడికి వచ్చినప్పుడు చూస్తున్నాను, ఈ ఎన్విరాన్మెంట్, ఈ సెమినార్ హాల్లో మంచి మంచి మోటివేషన్ స్పీకర్స్ ఎక్కడి నుంచి విన్నాం. అయితే మాకు మీలాగానే అనిపించేది, మోటివేషన్ స్పీకర్స్ వచ్చి ఎవరన్నా ఏదైనా మాట్లాడుతున్నప్పుడు అప్పుడు త్వరగా ఈ స్పీచ్ అయిపోతే బాగుండు, లేదంటే త్వరగా బయటికి వెళ్ళిపోతాం అని చెప్పేసి మీకు ఎలా అనిపిస్తుందో మేము చదివేటప్పుడు కూడా అలానే అనిపించేది. అవునా? మీకు అనిపిస్తుందా త్వరగా అయిపోతే బయటికి వెళ్ళిపోదామని? ఎస్ అంట. అయితే వెళ్ళే వాళ్ళు ఎవరు సింగిల్ వెళ్ళాలనుకోరు బయటికి. ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ బయటికి వెళ్ళి సరదాగా అక్కడ ఇక్కడ తిరుగుదామని అనుకుంటా ఉంటారు మామూలుగా, అంతేనా? అయితే మేము కూడా మా వాళ్ళు కొంతమంది ఒక ముగ్గురు నలుగురు వెళ్ళాలనుకుంటారు. వెళ్ళే వాళ్ళు ఫస్ట్ ఎవరు వెళ్దాము, మీరు నువ్వు వెళ్తే ఫస్ట్ మేము మీ వెనకాల వద్దాం అని చెప్పేసి ఫ్రెండ్స్ అనుకుంటా ఉంటారు. మా వాళ్ళు ఏం చేశారంటే, అరే నువ్వు ముందు వెళ్ళరా, నేను వెళ్ళలేకపోతున్నాను, నువ్వు వెనకాల వస్తా అని చెప్పేసి అలా ఇలా అనుకుంటున్నారు. ఒకరిని ముందు కట్టినట్టేశారు, వాడు వచ్చి ముందు పడ్డాడు. ముందు పడేసరికి ఆ కుర్చీలు అన్నీ పడేసరికి పెద్ద సౌండ్ వచ్చేసింది. సౌండ్ వచ్చేసరికి లెక్చరర్స్ ఉంటారు కదా, ఏంటి ఏమైంది అని చెప్తే, సార్ కళ్ళు తిరిగి కింద పడ్డాడు సార్ అది అని చెప్పారు. నెట్టింది ఎవరు? వెనకోళ్ళు నెట్టారు అన్ని, వాడు ముందు పడ్డాడు. బాగలేదా అంటే బాగానే ఉంది, వెనకోడు నెట్టేశాడు, బయటికి వెళ్దామని చెప్పేసి. అలా కాకుండా మీరు మంచిగా వినండి, మీరు మంచిగా మంచి పొజిషన్లోకి వెళ్ళాలి, ఆ విధంగా మీరు మంచి మోటివేషన్ అని చెప్పేసి నేను ఇక్కడికి రావడం జరిగింది. అంతేకాదు, ఇక్కడ మీరు మీ తల్లిదండ్రులు, మీ పేరెంట్స్ ప్రతి ఒక్కళ్ళు మీరు మంచి అక్కడ doctor Samuel George Institute of ఇంజనీరింగ్కి వెళ్ళి మంచిగా బాగా చదువుకుంటున్నారు అని చెప్పేసి మీ ఊర్లో ప్రతి ఒక్కరికి చెప్పుకుంటూ ఉంటారు.
అంతేగాని కొంతమంది అందరూ తల్లిదండ్రులు బాగా డబ్బు ఉన్న వాళ్ళు అయితే ఉండరు. పేదరికంలో ఉన్న వాళ్ళు ఉంటారు, మిడిల్ క్లాస్ ఉంటారు, అబోవ్ క్లాస్ కూడా ఉంటారు. అయితే మీరు ఇక్కడికి వచ్చి అక్కడ మీ తల్లిదండ్రులు మీ ఊర్లో మా అబ్బాయి బీటెక్ చదువుతున్నాడు, మా అమ్మాయి బీటెక్ చదువుతుంది, బీటెక్ అయిపోయి మాకు ఉద్యోగాలు చేసుకొచ్చి మాకు మంచి పేరు తీసుకొస్తారని చెప్పేసి మీ తల్లిదండ్రులు మీ గురించి గర్వంగా చెప్పుకుంటున్నారు, గర్వంగా చెప్పుకుంటారు. వాళ్ళకు తినడానికి తిండి ఉన్నా లేకపోయినా, ఉండడానికి సరైన సౌకర్యాలు లేకపోయినా మా పిల్లలు బీటెక్ అక్కడ చదువుతున్నారు, వాళ్ళకు పక్క స్టూడెంట్స్ కంటే ఏది తక్కువ కాకూడదు అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూలి నాలి చేసి లేదా మంచి కొంచెం చిన్న చిన్న జాబులను చేసి ప్రతి రూపాయి మీకే ఇవ్వాలని చెప్పేసి ఆలోచిస్తుంటారు. దాన్ని మీరు మిస్యూజ్ చేయకుండా వాళ్ళ కష్టానికి ప్రతిఫలంగా మీరు మంచిగా చదువుకొని మంచిగా ఉండాలి. అంతేకాదు ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు అనుకున్న బ్రాంచ్ రాకపోయి ఉండొచ్చు. కొంతమంది ఈసీ తీసుకోవాలనుకుంటారు, వాళ్ళకి సివిల్ వస్తుంది, సివిల్ తీసుకున్న వాళ్ళకి మెకానికల్ వస్తుంది. అవునా? అంతేనా జరిగేది? కొంతమందికి జరిగి ఉంటుంది. అయితే కొంతమంది మనం కలుస్తారు, కలిసి నువ్వు ఏ బ్రాంచ్ అని అడుగుతారు. నువ్వు ఏ బ్రాంచ్ అంటే నేను ఈసీ అని చెప్తారు, అంతేనా? ఈసీ అని చెప్పినప్పుడు అబ్బా ఈసీ ఎందుకు తీసుకున్నావు, నువ్వు మెకానికల్ సివిల్ తీసుకుంటే నీకు బాగా ఆపర్చునిటీ ఉంటాయి కదా అది అని చెప్పేసి మనం చెబుతారు. అప్పుడు మనకేమనిపించింది, అబ్బా నాకు అనవసరంగా ఈ బ్రాంచ్ వచ్చింది, నాకు సివిల్ వచ్చింటే నేను బాగా చదివేవాడిని, నాకు మంచి ఉద్యోగం వచ్చేది అది అని చెప్పేసి మీరు అనుకుంటారు. అలా అనుకున్న వాళ్ళు ఉన్నారా? మీకు చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే నాకు కూడా చెప్పారు, నేను ఈసీ తీసుకుంటే ఈసీ తీసుకున్నావు మెకానికల్ తీసుకోవచ్చు కదా, లేదంటే సివిల్ తీసుకోవచ్చు కదా అంటారు. నీకు చెప్పినోడు మళ్ళీ సివిల్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈసీ తీసుకోవచ్చు కదా అని చెప్తాడు. వాడు ఎటు ఒక్క పొజిషన్లోకి రాలేడు. నేనైతే ఒకటే చెప్తున్నాను, ఏ బ్రాంచ్ మీరు తీసుకున్నారనేది కాదు, మీరు ఏ బ్రాంచ్ తీసుకున్నా మీకు మంచి అవకాశాలు ఉన్నాయి. మీకు బయట మంచి మంచి క్వాలిటీ ఉద్యోగాలు మీ వర్క్ని బట్టి మీకు మంచి మంచి ఉద్యోగాలు ఉన్నాయి అంతే. అంతేగాని మీరు ఏ బ్రాంచ్ వచ్చింది, నాకు ఆ బ్రాంచ్ వచ్చింది, ఈ బ్రాంచ్ వచ్చింది అని చెప్పేసి మీరు ఎవ్వరు బాధపడనవసరం లేదు. నీ లైఫ్ మారాలంటే నువ్వు అందరూ వెళ్ళే దారులు వెళ్ళకూడదు, నువ్వు సపరేట్గా వెళ్ళాలి. నువ్వు మంచిగా ఏదో ఒకటి ఇన్నోవేషన్స్ కొత్త కొత్త కనిపెట్టడం, నువ్వు తీసుకున్న బ్రాంచ్లోనే మంచిగా మంచి మంచి పొజిషన్లోకి మీరందరూ వెళ్ళాలి. అదే నేను కూడా మీలాగానే బీటెక్ చేశాను, ఇదే కాలేజ్ చదివాను. ఈ లెక్చరర్స్ అందరూ నేను ఉన్నప్పుడు అందరూ ఉన్నారు. ఉన్నప్పుడు నేను ఇక్కడ బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతా, నేను ఎస్ఐకి ప్రిపేర్ అవుదాం అనుకున్నాను. నేను ఎస్ఐకి ఇక్కడ నుంచే ప్రిపేర్ అవ్వడానికి మార్నింగ్ 6కి అలా కోచింగ్కి వెళ్ళి ఒక 2 అవర్స్ కూర్చొని మళ్ళీ యాజ్ యూజువల్గా నేను కాలేజీకి వచ్చి నేను చదువుకుంటున్నాను. అయితే నాకు కూడా చెప్పేవాళ్ళు, నువ్వు బీటెక్ చేసావు, నీకు ఎస్ఐ జాబ్ ఎందుకు వస్తుంది, నువ్వు ఎందుకు చదువుతున్నావు, ఏదో సాఫ్ట్వేర్ ఏదో ఒక సైడ్ బయట ఉద్యోగాలు చూసుకో, అంతేగాని ఈ నువ్వు బీటెక్ చేసి నీకు ఎలా ఉద్యోగం వస్తుందని చెప్పేసి నన్ను ఎగతాళి చేసేవాళ్ళు. ఎగతాళి చేస్తే నేను వాళ్ళ మాటలను నేను పట్టించుకోలేదు. నా నెగిటివ్స్ని నేను దాంట్లో నుంచి నేను ఎలా పాజిటివ్ చేసుకోవాలి, నా నెగిటివ్స్ ఏమున్నాయి అని చెప్పేసి నేను తెలుసుకొని నేను దాంట్లో నుంచి నా స్టెప్ బై స్టెప్ నేను ఇంకా బాగా ప్రిపేర్ అయ్యి నేను ఇంకా ముందుకు వెళ్ళాను. నాకు మా కుటుంబం గురించి నేను చిన్న రెండు విషయాలు చెప్తాను. మా నాన్న ఆటో డ్రైవర్, ఆటో తోలుకుంటూ మాకు జీవనం సాగించేవాళ్ళు. మా అమ్మ డైలీ కూలి పనులు చేస్తూ ఉండేది. అయితే నాకు మాది పెద్ద ఫ్యామిలీ, ముగ్గురు అక్క వాళ్ళు, నేను, నా తర్వాత మా తమ్ముడు. అయితే మా నాన్న ఆటో తోలిన డబ్బులు డైలీ వచ్చి తోలి ఆ డబ్బులు మా ఇంట్లో జరపడానికి, మమ్మల్ని చదివించడానికి, మా తమ్ముడిని నన్ను ఇలా చాలా ఇబ్బందికరంగా ఉండేది. అయితే ఆ ఇబ్బందులన్నీ నేను చూసి నేను బాధపడిపోయి మా ఇంట్లో వాళ్ళని పోయి అడిగాను, నేను మీరు ఎంత కష్టపడి నన్ను చదివిస్తుంటే నాకు చాలా బాధగా ఉంది, నేను చదవలేను, నేను ఆటో తోలుతున్నానా, మీరు వయసు అయిపోతుంది, నేను ఆటో తోలి డబ్బులు సంపాదిస్తా, మీరు ఇంట్లో కూర్చోండి, నేను చదవలేకపోతున్నా అని చెప్పేసి మా నాన్నను మా అమ్మను కూర్చోబెట్టి నేను మాట్లాడాను. అయితే మా ఇంట్లో వాళ్ళు చాలా చాలా తక్కువలో ఉండేవాళ్ళం. మా ఇంట్లో డ్రెస్సులకైతేనేమి మా అమ్మ వాళ్ళు మంచి మంచి లేకపోయినా మమ్మల్ని మా పిల్లల్ని మా చదివాలని చెప్పేసి మా గురించి ఎక్కువ ఆలోచిస్తుంటే నాకు ఆ బాధ కలిగి నేను పోయి మా ఇంట్లో అడిగితే మా ఇంట్లో ఒకటే చెప్పారు, నీవు ఈ 4 సంవత్సరాలు ఏదైతే కష్టపడి చదువు, మేము ఏదో ఒక విధంగా నీకు చదివిస్తాము, మీరు ఉద్యోగం చేసుకొస్తే నాకు అదే సంతోషం అని చెప్పేసి మా ఇంట్లో వాళ్ళు నాకు చెప్పి నన్ను ఎంతో మోటివేట్ చేశారు. అది నా జీవితానికి మలుపు తిప్పింది. నేను అప్పుడు ఆలోచించా, మా ఇంట్లో పేదరికం ఉంది, ఆ పేదరికం పోవాలంటే నేను మంచిగా చదువుకొని ఏదో గవర్నమెంట్ ఉద్యోగం, ఏదో ఒక జాబ్, మంచి ఉద్యోగం చేసుకొచ్చుకుంటే మా ఇంట్లో తలరాతలు మారుతాయని చెప్పేసి నేను మంచిగా అప్పటి నుంచి చదవడం ప్రారంభించాను. అయితే అలా చదువుకున్నప్పుడు నా మీద అనేకమైన కుట్రలు మా ఊర్లో కొంతమంది నా మీద చేసేవాళ్ళు. నాకు దగ్గర బంధువులే నాకు ఎక్కడ ఉద్యోగం వచ్చిందో అని చెప్పేసి నా మీద, నేను అక్కడ గొడవ లేకపోయినా నా మీద కేసులు పెట్టి పోలీస్ స్టేషన్ కూడా నన్ను పిలిపించారు. అయితే బీటెక్ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ చదువుతున్నప్పుడు ముందు రోజు నన్ను స్టేషన్ పిలిపించారు. నువ్వు గొడవలు చేసావంట, నీ మీద కేసు అని చెప్పేసి నన్ను పోలీస్ స్టేషన్ కూడా పిలిపించారు. నన్ను పోలీస్ స్టేషన్ పిలిపించినప్పుడు ఇంకా ఎస్ఐ గారు రాలేదు. ఎస్ఐ గారు రాకపోతే రేపు నాకు బీటెక్ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ ఉన్నాయి, నేను దానికి ప్రిపేర్ అవ్వాలి, సరే అని చెప్పేసి ఎస్ఐ గారు రాలేదు కదా అని చెప్పేసి నేను ఒక స్టేషన్ వెనక కూర్చొని నేను నా బీటెక్ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ నేను ప్రిపేర్ అవుతున్నాను. అప్పుడు అటుగా వచ్చిన ఎస్ఐ గారు చూసి, ఏంటి ఇక్కడ కూర్చొని చదువుకుంటున్నావు అని చెప్పారు. సార్ నాకు రేపు బీటెక్ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్ ఉంది, నేను ఆ విషయంలో నేను లేను సార్, నాకు ఉద్యోగం రాకూడదని నన్ను ఇబ్బంది పెట్టాలని వీళ్ళు ఈ విధంగా చేస్తున్నారు సార్ అని చెప్పాను. ఎస్ఐ గారు అన్ని గమనించి, మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను ఆ విషయం అని చెప్పేసి అన్నారు.
మనము మనం వెళ్ళే దారిలో మనకు అనేక కష్టాలు వస్తుంటాయి. మనం ఆ కష్టాలకి కుంగిపోకూడదు, దాన్ని మనకు అనుకూలంగా మార్చుకోవాలి. నువ్వు కష్టపడితే నీకు ఏదో ఒక రూపంలో దేవుడు, ఇతరులు ఎవరో ఒకరు నీకు సహాయం చేస్తారు. అంతేగాని కష్టం వచ్చింది కదా అని చెప్పేసి ఎవ్వరు కుంగిపోకుండా మీరు మంచి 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 స్థాయిలలో ఉంటే అదే సంతోషం. అప్పుడు నేను లా ఉన్నానని చెప్పేసి చాలామంది నన్ను ఎలా పడితే అలా మాట్లాడాడు. ఇంత లా ఉన్నావు, నీకెక్కడ ఉద్యోగం వచ్చింది, నువ్వు ఎక్కడ ట్రైనింగ్ చేస్తావు, నువ్వు ఎక్కడ రన్నింగ్ చేసి నీకు ఉద్యోగం వచ్చింది అని చెప్పేసి నన్ను ఎంతో అవహేళన చేసేవాళ్ళు. నేను ఎప్పుడు ఆ విషయాలకి బాధపడలేదు. వారు అన్న మాటలకి నేను ఇంకా ఛాలెంజ్ తీసుకున్నాను. ఇంకా నేను దానికి ఇంకా ఎక్కువ ప్రాక్టీస్ చేశాను. రన్నింగ్ చేయాలి, నన్ను చేయలేదు అంటున్నారు కాబట్టి నేను వాళ్ళు అన్నకు ముందు 1 అవర్ ప్రాక్టీస్ చేసేవాడిని. వాళ్ళు అన్న తర్వాత ఇంకా 2-3 అవర్స్ ప్రాక్టీస్ చేసేవాళ్ళని. ఎప్పుడైతే నీ శత్రువు నీకు వ్యతిరేకం ఉన్న వాళ్ళు నీకు చెప్తారో ఆ మాటలు ఛాలెంజ్ తీసుకోవాలి. అంతేగాని వాళ్ళ మీద పోయి గొడవ పెట్టుకోకూడదు. నీ గెలుపుని చూసి వాళ్ళు అసహ్యపడేలాగా మీరు చేయాలి, అంతేగాని దాన్ని బట్టి మీరు బాధపడకూడదు. ఇప్పుడు వాళ్ళు అన్న మాట నేను ఛాలెంజ్ తీసుకున్నాను, మంచిగా చదువుకున్నాను, నాకు జాబ్ వచ్చింది. నాకు జాబ్ వచ్చిన తర్వాత ఇప్పుడు వాళ్ళు నాకు ఫోన్ చేసి నాకు హెల్ప్ చేయి, నాకు ఈ కేసు అయింది, నాకు ఈ డబ్బులు సహాయం చేయని చెప్పేసి నన్ను అడుగుతున్నారు. ఇప్పుడు ఎలా ఉంది? ఒక శత్రు మీద మీరు విజయం సాధిస్తే ఎలా ఉంటుంది? నువ్వు విజయం సాధించలేవు అన్నారని ఛాలెంజ్ తీసుకుని నేను జాబ్ కొట్టాను. ఇప్పుడు వాళ్ళే నన్ను సహాయం అనేలాగా అలా చేశాను నేను. నువ్వు నీ శత్రువుని విజయం సాధిస్తే ఎలా ఉంటుంది? నీ తల్లిదండ్రులు నీ విజయాన్ని చూసి కాలరెగేసి మా అబ్బాయి పలానా ఉద్యోగం చేస్తున్నాడు, పలానా చోట ఉన్నాడు అని మీ ఊర్లో మీ గురించి గొప్పగా చెప్పుకుంటే మీ అందరికీ ఎలా ఉంటుంది చెప్పండి? అంతే. ఇప్పుడు బీటెక్ వచ్చారు, కొంచెం ఫ్రీడమ్ ఉంది అని చెప్పేసి చాలామంది బయట క్లాసెస్ మానేసి బయట తిరగడం, క్యాంటీన్ అంటే గుర్తొచ్చింది. మా దగ్గర కూడా కొంతమంది క్యాంటీన్స్ బ్రేక్ వస్తే చాలు సైలెంట్కి వెళ్ళి క్యాంటీన్లో కూర్చుంటారు. నేను ఒకసారి అట్లా బ్రేక్ టైంలో ఒకసారి నేను క్యాంటీన్కి వెళ్ళా. క్యాంటీన్కి వెళ్తే ఎప్పుడు డైలీ రెగ్యులర్ కూర్చున్నాడు ఒకడు ఉన్నాడు. మీ దాంట్లో కూడా కొంతమంది ఉంటారా లేదా? అయితే ఒకడు కూర్చో ఉన్నాడు. సరే అని చెప్పేసి మనం తిందామని వాడిని అడిగా, అరే మనం తీసుకుందాము అంటే, అబ్బా లేదబ్బా నేను తినలేను అది ఇది అని చెప్పాడు. సరే అని చెప్పేసి నేను వెళ్ళి తీసుకున్నా, ఒక 3 సమోసా తీసుకున్నా. తీసుకొని సరే అని చెప్పేసి అలా టేబుల్ మీద పెట్టేసి మళ్ళీ వాటర్ బాటిల్ తీసుకొచ్చుకుందామని వెళ్ళా. వాటర్ బాటిల్ తీసుకొచ్చుకునేసరికి 2 సమోసా అయిపోయి మూడో సమోసా తింటున్నాడు. అబ్బా మామ సూపర్ సమోసా అంటున్నాడు. నేను ఎందుకు తెచ్చుకుంది? నా కోసం తెచ్చుకున్నాను. వాడు తినేసి మళ్ళీ వాటర్ బాటిల్ కూడా తీసుకొని మా వాటర్ అని చెప్పేసి వాటర్ కూడా తాగేశాడు. అలాంటి ఫ్రెండ్స్ కూడా ఉంటారు. మన ఫ్రెండ్స్ కదా, ఏం చేయలేము, ఇచ్చేయడమే. వాళ్ళు తింటుంటారు, అదంతా మామూలే. అర్థమైందా? అదొకటి. ఇంకా మంచి మంచి మోటివేషన్స్ వింటుంటారు. వినేసి ఇప్పుడు ఏదైనా ఎగ్జామ్స్ వచ్చినాయి అనుకోండి, ఎగ్జామ్స్ ముందు ఎవరు చదవరు. ఎగ్జామ్ ముందు రోజు ఎగ్జామ్కి వెళ్ళే 2 minutes ముందు చదువుతుంటారు. ఎంత సీరియస్ అంటే పిలిచినా కూడా పలకడాడు. ఇప్పుడు ఇక్కడ నుంచి మన ఎగ్జామ్ అక్కడ మెకానికల్ బ్రాంచ్ అనుకోండి, అక్కడికి వెళ్ళే లోపు ఇక్కడ నుంచి చదువుకుంటూ వెళ్ళిపోతుంటాడు. ఒకడు అరే ముందు నుంచి చదువుకోవచ్చు కదా, ఈ ఒక్క నిమిషం 2 నిమిషాల ముందు ఏం చదువుతారని చెప్పేసి నేను అడిగితే, లేదు లేదు మామ బాగా చదవాలని చెప్పేసి చదువుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. చదువుకుంటూ వెళ్ళిపోతా వెళ్ళిపోతా ఒకసారి గుంతలో పడ్డాడు. ఎందుకు? బుక్ చూస్తుంటాడు, రోడ్డు చూడ్డాడు. కాబట్టి ముందు నుంచి మీరు ఒక ప్రణాళిక ప్రకారం, ఇప్పుడు ఎగ్జామ్స్ ఒక 2 months 3 months ఉన్నాయి, మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి, మనం ఎలా ప్రిపేర్ అవుతే మన ఎగ్జామ్స్ బాగా పాస్ కాగలం, నీ గోల్ నువ్వు ఎలా రీచ్ కాగలవు అని చెప్పేసి నువ్వు ఆలోచించుకోవాలి. మీరు ప్రతి ఒక్కరు మేము బీటెక్ చేస్తున్నాం, మాకు ఐఏఎస్లు రావు, ఐపీఎస్లు రావు, డిఎస్పీలు రావు, ఎస్ఐలు రావు, ఎంఆర్ఓలు రావు, ఆర్డీఓలు రావు అనడానికి లేదు. ప్రతి ఒక్కరికి మీరు మంచి మంచి స్థితిలోకి వెళ్ళాలి. ఒక బీటెక్ చేస్తే ఈ ఉద్యోగానికి వెళ్ళాలనే రూల్ ఏం లేదు. మీరు ఈ బీటెక్తో మీరు మీ నాలెడ్జ్ ఉపయోగించి మంచిగా టెక్నికల్గా మీరు ఆలోచించి మంచి మంచి ఉద్యోగాలు సివిల్స్కి ప్రిపేర్ అవ్వచ్చు, గ్రూప్స్కి ప్రిపేర్ అవ్వచ్చు. తర్వాత మీరు సాఫ్ట్వేర్లో మంచి మంచిగా లాంగ్వేజెస్లో కొత్త కొత్త లాంగ్వేజెస్, ఇప్పుడు జావా స్క్రిప్ట్, తర్వాత మన పైథాను, ఇలాంటి ప్రోగ్రామింగ్స్ కొత్త కొత్తగా మీరు కొత్త కొత్తగా ఇన్నోవేషన్స్ మీరు చేసి మీరు గొప్పగా మంచి స్థాయిలోకి వెళ్ళాలి. ఇవన్నీ జరగాలంటే 3 విషయాలు ఉండాలి ప్రతి ఒక్కరికి. ఏముండాలి? ఫస్ట్ డిసిప్లిన్ కలిగి ఉండాలి, మంచిగా క్రమశిక్షణ కలిగి ఉండాలి. డిసిప్లిన్ కలిగి ఉండడం అంటే మీరు మీ టీచర్స్, మీ తల్లిదండ్రులు అందరి ఎలా క్రమశిక్షణ కలిగి ఉండాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా క్లాస్లో ఏదైనా చెప్పారు, దాన్ని డిసిప్లిన్గా మీరు వింటూ టైం టు మంచిగా టైంకి వచ్చి మీరు మీ తల్లిదండ్రులు మీకు చెప్పినట్టు ఇప్పుడు వింటూ ఉంటే అదే డిసిప్లిన్ కలిగి ఉండడం. అంతే. ఇప్పుడు ఏదైనా మీరు ఇంటికి వెళ్ళారు, మీరు ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఇంటర్మీడియట్ నుంచి బీటెక్ వచ్చారనుకోండి, ఏమనుకుంటారు? నేను ఇంటర్మీడియట్ అయిపోయింది, నేను పెద్దవాడిని అయిపోయాను, నేను బీటెక్ వచ్చాను, నాకు ఇంకా నేను ఏ మాట వినను. మీ మమ్మీ మీ డాడీ మీ తల్లిదండ్రులు ఏదైనా వర్క్ చెప్పారనుకోండి, ఏం చెప్తారు? మమ్మీ ఏంటి మమ్మీ నాకు ఈ వర్క్ చెప్తున్నావు, నేను బీటెక్ వచ్చా, నేను చేయలేను అది ఏం చెప్తారు. అలా కాదు డిసిప్లిన్ అంటే. మీ ఇంట్లో కాలేజీలో అన్నింటిలో మీరు తోడ్పాట్లు కలిగి ఉండి డిసిప్లిన్ కలిగి ఉండాలి. ఇంకోటి టైం మేనేజ్మెంట్ కలిగి ఉండాలి. టైం మేనేజ్మెంట్ అంటే మీరు టయానికి క్లాసులు రావడం కానీ, టైం టు టైం మీకు చెప్పిన లెసన్స్ అయితేనేమి ప్రతి ఒక్కటి మీరు టైం టు టైం మెయింటైన్ చేస్తే అదే టైం మేనేజ్మెంట్ కలిగి ఉండడం. ఇప్పుడు ఒలింపిక్స్లో మనం 100 మీటర్స్ చూస్తాం, ఎంత మిల్లీ సెకండ్స్లో సెకండ్ ప్లేస్ వచ్చింది, థర్డ్ ప్లేస్ వస్తుంది. థర్డ్ ప్లేస్ మిస్ అయిన వాళ్ళు ఎంతమంది, మిల్లీ సెకండ్లో ఎన్ని మిస్ అయిపోయిందో మీరు ఆ టైంని ఒక క్యాలిక్యులేషన్ చేసుకోండి. ఎప్పుడో ఎగ్జామ్స్ ఉన్నాయి, సెమ్ ఎప్పుడో, సెకండ్ సెమ్ ఎప్పుడు తర్వాత రాసుకోవచ్చు, సప్లీలు ఉంచుకోవడం ఇవి కాదు. టైం మేనేజ్మెంట్ మీరు పెట్టుకొని మంచిగా టైం టు టైం మీరు ప్రిపేర్ అవ్వకపోతే మీరు మంచిగా లీడ్ అవుతుంటారు, మీరు ముందుకు కొనసాగుతుంటారు. తర్వాత ఇంటిగ్రిటీ కలిగి ఉండాలి. ఇంటిగ్రిటీ అంటే మీరు ఇప్పుడు 1 లక్ష రూపాయలు దొరికినా మీరు ఈ డబ్బులు నాయి కాదు కదా అని చెప్పేసి ఎవరి డబ్బులు వాడికి ఇచ్చే విధంగా ఉండాలి. ఎవరైనా ఇస్తారా? మేము ఉన్నప్పుడు కూడా ఒకడు ఉన్నాడు, మరి ఇంటిగ్రిటీ కలిగి ఉండాలి కదా, మంచిగా ఉండాలి అని చెప్పేసి వాడికి ఎంత దొరికినాయి తెలుసా? 5 రూపాయలు దొరికినాయి. 5 రూపాయలు దొరికితే ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రతి ఒక్కరు ఉంటుంది 5 రూపాయలు నీయే అని చెప్పేసి. దాన్ని అంటారు ఇంటిగ్రిటీ. నేను నిద్రపోతుంటే 9 o'clock 10 o'clockకి నన్ను లేపి మళ్ళీ ఈ డబ్బులు నీయే అని అడుగుతున్నాడు. వాడే ఒకసారి 100 రూపాయలు దొరికితే సైంట్లో జోలు పెట్టేసుకున్నాడు. దాన్ని ఇంటిగ్రిటీ అన్నారు. అయితే మీరు ఎన్ని మూడు టైం టు టైం ఈ మూడు discipline, time management, integrity ఈ మూడు కలిగి ఉంటే మీరు మంచి స్థాయికి చేరుతారు. ఇప్పుడు నేను ఎస్ఐ అయ్యాను. నేను ఎస్ఐ అయ్యానంటే 10 రాళ్ళు వేసి 10 ఉద్యోగాలు రాసి నేను ఈ స్థాయికి రాలేదు. నేను రాసింది 3 ఎగ్జామ్స్, 3 ఎగ్జామ్స్ రాస్తే 3 ఎగ్జామ్స్ నాకు వచ్చేసింది. నేను బీటెక్ మీలకు చదువుతున్నప్పుడే ఫైనల్లో నా కానిస్టేబుల్, తెలంగాణ కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చేసింది. అంతే. మళ్ళీ ఇక్కడ ఏపీలో తెలంగాణ కానిస్టేబుల్ వచ్చింది, ఎస్ఐ కూడా వచ్చింది. నేనేదో 10 రాళ్ళు వేస్తే నాకు 3 తగలే, నేను 3 రాస్తే 3 వచ్చినాయి. ఎగ్జామ్ రాస్తే మీరు ఆ ప్రతి ఫస్ట్ ఎగ్జామ్ మీకు వచ్చేటట్టు ఉండాలి. దానికి ఆ విధంగా మీరు ప్రణాళికలు వేసుకోవాలి. అంతేగాని ఏదో 10 ఎగ్జామ్స్ 15 ఎగ్జామ్స్ రాసి ఏదో ఒక జాబ్ రావడం కాదు. మీరు రాస్తున్న ఫస్ట్ ఎగ్జామ్లోనే మీరు ఆ జాబ్ మీరు కొట్టే విధంగా ఉండాలి. ఆ విధంగా మీరు ప్రణాళికలు వేసుకోవాలి. ఒక చిన్న గ్రామంలో పుట్టిన ఏపీజే అబ్దుల్ కలాం గురించి మీకు తెలుసుగా. ఏపీజే అబ్దుల్ కలాం అందరూ తెలుసు కదా. ఏపీజే అబ్దుల్ కలాం ఏంటి? ఒక చిన్న గ్రామంలో పుట్టి పేపర్లు అమ్ముకుంటూ ఒక పేపర్లు ఇంటింటికి వేస్తూ మన ఇండియాకి మిస్సైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అయ్యాడు. అంతేనా? మన ఇండియాకి మిస్సైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా. ఆయన ఏం చెప్పాడు? మీరు చిన్న కలలు కనకండి, ఆ చిన్న కలలు మేము దూరం చేస్తాయి. మీరు పెద్ద కలలు కనండి. మీరు పెద్ద కలలు కంటే మీరు వాటి వెంట పరిగెడతారు. ఎప్పుడైతే నీ కలలు నిన్ను నిద్ర పట్టనివ్వకుండా ఉంటాయో ఆ రోజు నువ్వు విజయానికి దగ్గర అవుతున్నావని, నువ్వు ఆ రోజు విజయం సాధిస్తున్నావని ఈ మాటలు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు నువ్వు గోలే చిన్న గోల్ పెట్టుకున్నావు అనుకో, ఇంకా కిందికి వెళ్ళిపోతావు. నువ్వు సివిల్స్ గ్రూప్ 1 ఇంత స్థాయిలో పెట్టుకుంటే కనీసం సెకండ్ పోస్ట్ అయినా మీకు రావడానికి అవకాశం ఉంటుంది. మీ గోల్ పెద్దది కనండి, మీ గోల్ పెద్దగా పెట్టుకోండి. దానికోసం మీరు ప్రణాళికలు సిద్ధం చేసుకోండి, ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ పెట్టుకోండి. ఇప్పుడు ఫస్ట్ ఇయర్ నుంచే మీరు బీటెక్, ఇది మీకు వాల్యుబుల్, మీ తలరాతను మార్చే ఈ 4 ఇయర్స్. మీరు ఈ 4 ఇయర్స్ కరెక్ట్గా బాగా చదువుకున్నారనుకోండి, మీ జీవితాలు మారిపోతాయి. అలా కాకుండా ఈ 4 ఇయర్స్ మీరు టైం వేస్ట్ చేశారనుకోండి, మీ తలరాతలు కాదు కదా, మీ లైఫే మీరు స్పాయిల్ చేసుకుంటారు. ఇప్పుడు మీరు ఎంజాయ్మెంట్ చేశారనుకోండి, మీరు లైఫ్ లాంగ్ ఎంజాయ్మెంట్ చేయలేరు. అదే మీరు మంచి జాబ్లో మంచి ప్యాకేజ్ ఉన్న ఉద్యోగాల్లో అన్నింటిలో మీరు జాయిన్ అయిపోయారు అనుకని, మీరు అనుకున్నట్టు మీ లైఫ్ ఇప్పుడు మీరు ఏం కళ్ళైతే కంటారో వాటిని సహకారం చేసుకోవడానికి మీకు ఎంతగానో ఉపయోగపడేది. అంతేకాదు, మీరు ఈ కాలేజీ నేను ఇంతకుముందు కూడా ఒకసారి వచ్చాను, విశాల్ సార్ పిలిపించి ఒకసారి కాలేజ్ అంతా చూడండి అని చెప్తే ఎన్నో మార్పులు, ఈ ఎన్విరాన్మెంట్, తర్వాత పెద్ద పెద్ద లైబ్రరీస్, ల్యాబ్స్, తర్వాత మీకు ప్రతి బ్రాంచ్ వాళ్ళకి మంచిగా పెద్ద పెద్ద కొత్త కొత్త ఇన్నోవేషన్స్, ఈ బయట కాంపిటీషన్ సంబంధించి ఎలా రీచ్ అవ్వాలి, ఎలా రీచ్ అవుతే ఎలా ల్యాబ్స్ వీళ్ళకి ఎలా టీచ్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి మంచి మంచి ఇన్నోవేషన్స్, ల్యాబ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ప్రతి మంచి మంచి బుక్స్ ఉన్నాయి, మీకు ఎన్ని ఎంతో తోడ్పడతాయి. మీరు మంచి గోల్స్ పెట్టుకోండి, మీ గోల్స్ సహకారం, మీ గోల్స్ రీచ్ అవడానికి ఈ కాలేజ్ మేనేజ్మెంట్ మీకు ఎంతగానో ఉపయోగపడేది. ఇక్కడ ఉన్న లెక్చరర్స్ కూడా చాలా చాలా మంచిగా మనల్ని రిసీవ్ చేసుకుంటారు. మనం ఓపెన్గా నేను ఇక్కడికి వచ్చి సార్ చెప్పినప్పుడు, సార్ నేను ఇట్లా ఎస్ఐకి ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నానని చెప్తే కాలేజ్ మేనేజ్మెంట్ నాకు ఎంతగానో నాకు తోడ్పాటు ఇచ్చింది. సమ్ టైమ్స్ సార్ ఈవినింగ్ క్లాస్ ఉంది సార్, నాకు ఈవినింగ్ ఎగ్జామ్స్ ఇవ్వండి సార్, నేను ఇక్కడ క్లాస్కి వెళ్ళి వస్తానని చెప్తే ఎస్ఐ కోచింగ్కి వెళ్ళి వస్తాను సార్ అంటే సంతోషంగా ఇచ్చేవాళ్ళు. వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని నేను మిస్యూజ్ చేయలేదు. నేను నా గోల్ని రీచ్ అవ్వడానికి ఎంతో ఉపయోగపడే విధంగా ఈ మేనేజ్మెంట్ మీకు ఎంతో ఉపయోగపడుతుంటది. మీరు ఇప్పుడు వచ్చినప్పుడు కూడా అన్ని గమనిస్తుంటారు. హాస్టల్లో అయితే చాలామంది హాస్టల్లో ఉండే వాళ్ళకి కూడా తెలుస్తుంటది. హాస్టల్లో కూడా మంచి ఫుడ్ మంచిగా పిల్లలు మన పిల్లలకి మంచిగా పెట్టాలి, మంచిగా ఉపయోగపడాలి అని అకామిడేషన్ అయితేనేమి అన్ని విధాలుగా చాలా మంచిగా చూసుకుంటారు. ఇప్పుడు నేను చూశాను, ఆల్రెడీ నేను చూసినప్పుడు చాలా సంతోషపడ్డాను. మేము ఉన్నప్పటికి ఇప్పటికి ఇంకా అన్ని ఫెసిలిటీస్ విశాల్ సార్ అయితేనేమి, సురేష్ సార్ అయితేనేమి మంచిగా పెంచారు. మీ యొక్క బాగుండాలని, మీ గోల్స్ మంచిగా రీచ్ అవడానికి ఈ కాలేజీ మీకు ఎంతగానో ఉపయోగపడింది. మీరు ఆ అవకాశాలను ఉపయోగించుకొని మంచి స్థాయికి వెళ్ళండి, మంచి మంచి ఉద్యోగాలు చేసుకురండి. మీరు మంచి ఉద్యోగాలు చేసుకొచ్చి మీరు కూడా నాలాగొచ్చి ఈ స్టేజ్ మీద మాట్లాడితే ఎంత బాగుంటుంది చెప్పండి.
మీరు ఆ విధంగా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకొని మంచి స్థాయికి రండి. మీరు అలా మంచి ఉద్యోగాలు తీసుకురావడం వల్ల మీ తల్లిదండ్రులకి, ఈ కాలేజ్ మేనేజ్మెంట్కి, మా అందరికీ చాలా సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ప్రతి అడుగుల్లో మీరు ఆ విధంగా వేయండి, మంచి కలలు కనండి, వాటి రీచ్ అవ్వడానికి మీరు మంచి స్థాయికి వెళ్తారని కోరుకుంటున్నాను. Thank you. నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి. Thank you. బాగున్నారు.